Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే ఈ వీడియోలో వృషభ రాశి వారి జీవితంలో ఒక స్త్రీ యొక్క ఆశీర్వాదం కారణంగా వారు అదృష్టాన్ని పొందబోతున్నారు. వారికి అదృష్టాన్ని కలిగించే ఆ స్త్రీ ఎవరు, అలాగే ఈ రాశి వారి యొక్క గుణగణాలు ఏమిటి అన్న విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశిలో జన్మించిన వారు స్థిరమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారికి దానగుణం, దయాగుణం, అలాగే క్షమాగుణం కూడా ఉంటుంది. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు శారీరకంగా దృఢంగా చూడడానికి చాలా అందంగా ఉంటారు. అలాగే ఈ రాశి వారు ఏ పనిని ప్రారంభించినా దానిని పూర్తి చేసే వరకు వదిలిపెట్టరు. అలాగే వీరు వారి జీవితంలో ఎన్ని సమస్యలు వచ్చినా భయపడకుండా వాటిని ధైర్యంగా ఎదుర్కొంటారు. అలాగే వీరు వారి జీవితంలో ఎక్కువగా సంతోషంగా బ్రతకడానికి ఇష్టపడతారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారికి అందమైన వస్తువులను కొనడం అంటే చాలా ఇష్టం. అలాగే వీరికి అందమైన బట్టలు వేసుకోవడం అన్నా చాలా ఇష్టం. అలాగే ఈ రాశి వారికి వివాహమైన తర్వాత వారి జీవితం ఎంతో బాగుంటుంది. అలాగే ఈ రాశిలో జన్మించిన వారికి కోపం చాలా తొందరగా వస్తుంది. అలాగే వీరికి సహనం ఎక్కువగా ఉండడం వల్ల ప్రతి పనిని ఎంతో ఓర్పుతో చేస్తారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు వారికి నచ్చిన ఆహారం తినడం అంటే చాలా ఇష్టం. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు పొగడ్తలకు లొంగరు. అలాగే వీరు వారి కుటుంబానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో వ్యాపార పరంగా ప్రతికూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల వీరు చేసే వ్యాపారంలో నష్టాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే రాశి వారికి ఈ సమయంలో ఉద్యోగ పరంగా ఎంతో అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి గల నిరుద్యోగులకి కూడా ఈ సమయంలో ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అలాగే ఈ రాశి గల కళాకారులకి కూడా ఈ సమయంలో కొత్త అవకాశాలు వస్తాయి. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో కుటుంబం పరంగాను అనుకూల ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు వస్తాయి. అలాగే వీరికి ఈ సమయంలో ఆర్థిక పరంగా కూడా ఎంతో బాగుంటుంది. అలాగే ఈ రాశి వారి జీవితంలో ఈ సమయంలో అదృష్టాన్ని కలిగించే ఆ స్త్రీ మరెవరో కాదు, వీరి యొక్క తల్లి. ప్రతిరోజు ఈ రాశి వారు వారి తల్లి యొక్క ఆశీర్వాదం తీసుకోవడం ద్వారా వారి జీవితంలో ప్రతి విషయంలోనూ విజయాలను పొందుతారు. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.